నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప. నీ గానమే నా ప్రాణము, నీ గానమే నా ప్రాణము. హరిహర తనయ అయ్యప్ప,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
ఓ మణికంఠ మము బ్రోవవా,
ఓ మణికంఠ నన్ను బ్రోవవా. నీ గానమే నా ప్రాణము, నీ గానమే నా ప్రాణము. హరిహర తనయ అయ్యప్ప, హరిహర తనయ అయ్యప్ప.
అనాథ రక్షకనే స్వామి సన్నిధానమే, ఉత్తర నక్షత్ర జాతకుడే, అభిషేక ప్రియనే, అలంకార ప్రియనే స్వామియే. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభా మంగళం స్వామియే. కర్పూర పరమశోభిత ప్రియనే, జ్యోతి స్వరూపనే, విల్లాలి వీరనే, వీరమణి గండనే, శివ సంభూతనే, సద్గురునాథనే, స్వామి సన్నిధానమే.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప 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 స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప.
ఎన్నో జన్మల ఈ బంధము, ఎన్నో జన్మల ఈ బంధము, ఎన్నో జన్మల ఈ బంధము, ఎన్నో జన్మల ఈ బంధము, అందరి దరిచేర్చు నీ పాదము, అందరి దరిచేర్చు నీ పాదము,
నీ పాదమే
నా ప్రాణము, నీ గానమే
హరిహర తనయ అయ్యప్ప.
మరువలేమయ్య నీ నామము, మరువలేమయ్య నీ నామము, నీ గానము, నీ గానమే నా ప్రాణము, నీ గానమే నా ప్రాణము. హరిహర తనయ అయ్యప్ప, హరిహర తనయ అయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాగు శాస్త్రే తుభ్యం నమో నమః. అయ్యప్ప స్వామి అన్నదాన ప్రభు. ఈ సంవత్సరము గత మూడు సంవత్సరాల నుంచి నూట ఎనిమిది రోజుల దీక్ష తీసుకున్న స్వాములకు భిక్ష మరియు అల్పాహారము సెప్టెంబరు నుంచి సుమారు నవంబరు పదిహేను ఇరవై తారీఖు వరకు అల్పాహారం జరుగుతుంది. ఈ అన్నదాన ప్రభు అయ్యప్ప స్వామి ఎవరైతే దాతగా చేరుతారో వారికి వారి కోరికలు, వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, వాళ్ళకున్న బాధలు తొలగిపోతాయన్న ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఎంతోమంది గత సంవత్సరాలు కూడా రాసిన వా చెప్పిన వారు కూడా ఈ సంవత్సరం కూడా అన్నదాతలుగా వాళ్ళు చేరి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు. స్వామి దీక్ష కన్యస్వాములు కానీ గురుస్వాములు కానీ సుమారు ఒక ఐదు సంవత్సరాలు దీక్ష తీసుకున్న గురుస్వామి సలహా తీసుకొని అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలి. ఏదో మామూలుగా ఈ వాళ్ళ ఫ్రెండ్ వేసిండు వీళ్ళ ఫ్రెండ్ వేసిండు అని తీసుకొని దీక్ష తీసుకునేది కాదు. మండలకాల దీక్ష తర్వాతనే, మండలం అంటే నలభై ఒక్క రోజు నిండిన తర్వాతనే ఇరుముడు కట్టుకొని ఆ పదినెట్టాంబడి ఎక్కడానికి అర్హులం. ప నలభై ఒక్క రోజు నిండని నిండకుండా దీక్ష తీసుకోవడము చాలా పొరపాటు. దీక్ష అనేది కఠినంగా అయ్యప్ప స్వామి దీక్ష మనం ఏ విధంగా నియమనిష్టలతో కరెక్ట్ దీక్ష చేసుకుంటే మన కోరికలు ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మనకు హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తాడు. ఈ మామూలుగా ఏదో వీలేసుకున్నారు వాళ్ళేసుకున్నారు అని కాకుండా దాని సీనియర్ స్వాములది నియమనిష్టలు తెలుసుకొని దీక్ష తీసుకోవాలి. మామూలుగా ఎంత మనం నియమనిష్టలతో ఉంటామో అంత ఫలితం ఉంటుంది. ఆ యొక్క ఎక్కడైనా ఏ పూజ కానీ ఎక్కడ భిక్ష జరిగినా మనకు చేతనైన కాడికి సేవ చేయాలి, చేతనైన కాడికి సహకారం చేయాలి. సేవ ప్రతి అయ్యప్ప మనలో ఉన్నాడు, కన్యస్వామి కత్తిస్వామి అందరూ మనలో ఉన్నారు. అయ్యప్ప ధన బీద భేద అనే భావన లేకుండా అందరిని ఒకే విధంగా చూడాలని చూడాలి. అదే అయ్యప్ప స్వామి దీక్ష. అదే గురుస్వామి అని అంటే గురుకు ప్రతి ఒక్కరికి గురువుగా వా స్వామివారికి సేవ. తత్వమసి అని అంటే అయ్యా నువ్వు నేను ఒకటేరా అని అన్నప్పుడు ఆ విధంగా మనం మెదిలితే మన యొక్క ప్రవర్తన మన యొక్క నియమనిష్టలతోటి మనం ఆ విధంగా ఉన్నట్టయితే మన శిక్ష బృందం కూడా అదే విధంగా ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. చింతెంకన గురుస్వామి ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదమూడో తారీఖు నుంచి స్వాములందరికీ, సిద్దిపేట స్వాములందరికీ ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరికి భిక్ష భిక్ష మరియు అల్పాహారము నిర్వహించడం జరుగుతుంది. సెప్టెంబర్ పదమూడో తారీఖు స్టార్ట్ అయింది.
ఇవాళకి సెవెంటీ టూ డేస్
ఇవ ఇప్పటి వరకు డెబ్బై రెండు రోజులు నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటుంది. మరియు అల్పాహారం కూడా డెబ్బై రెండు సంది నిర్వహించడం జరుగుతుంది. ఇది జనవరి పద్దెనిమిదో తారీఖు వరకు పద్దెనిమిదో తారీఖు వరకు అల్పాహారం నిర్వహించబడుతుంది.
నిర్వహించబడు.
సిద్దిపేట స్వాములు, చుట్టుపక్కల స్వాములు అందరూ వచ్చి ఇక్కడ భిక్షను అల్పాహారం స్వీకరిస్తున్నారు. ఇట్లా నిర్వహించడం, అందులో భాగంగా నేను కూడా ఈ కుటీరంలో ఉండడము చాలా సంతోషంగా భావిస్తున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. chintha venkatesham గురుస్వామి వారి ఆధ్వర్యంలో అల్పాహారం అండ్ భిక్ష డెబ్బై రెండు రోజుల నుండి నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల స్వాములు, సిద్దిపేట స్వాములు చాలామంది, దాదాపుగా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల మంది రోజు అల్పాహారానికి భిక్షకి అల్పాహారానికి ఇక్కడికి విచ్చి స్వీకరిస్తున్నారు. కడుపు నిండా అల్పాహారం దొరుకుతుంది కావున చాలామంది చాలా సంతోషకరంగా భావిస్తున్నారు. నేను ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది. మా chintha venkatesham గురుస్వామి వారి ఆధ్వర్యంలో పడి పూజలైనా పడి ఆరతులైన చాలా పూజలు కూడా మేము భక్తి శ్రద్ధలతో చాలా పూజలు కూడా మేము నిర్వహించి దగ్గరుండి చూసుకుంటాము.
నిర్వహించారు.
chintha venkatesham గురుస్వామి వారి కుటీరంలో దాదాపుగా నలభై నుంచి యాభై మంది ఉంటున్నారు. ఇంత ఇక్కడ పండుకొని డైలీ మార్నింగ్ ఫోర్కి అట్లా లేచి సిక్స్ వరకు పూజ కంప్లీట్ చేసుకుంటాము. చల్లటి స్నానము కటిక నేలకు పైన పండుకుంటాము. మరియు ఇక్కడికి యాభై నుంచి అరవై మధ్యలో కూడా చాలామంది బయట నుంచి వచ్చి పూజ సాయంత్రము మరియు మార్నింగ్ కూడా పూజ చేసుకొని వెళ్తుంటారు. చాలామంది చాలా సంతోషంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే కన్నస్వాములు అనేది చాలామంది ఈ ఇయర్ పెరిగినారు. మన గురుస్వామి ఆధ్వర్యంలో కన్నస్వాములు కూడా చాలా నియమనిష్టలతో ఉంటున్నారు. మరియు ఈ కన్నస్వాములు గురుస్వాములు ఏంది, కన్నస్వాములు లేరు. కన్నస్వాములు ఉన్నప్పుడే మన గురుస్వామితోటే కన్నస్వాములు అనేది ఉండాలి. మనము నలభై ఒక్క రోజులు మండల దీక్ష తీసుకున్న తర్వాత మనము శబరిమల యాత్ర అనేది ఫస్ట్ గురుస్వామితోటే మొదలు పెట్టాలి. గురుస్వామి లేనిది యాత్ర కూడా లేదు. ఇప్పుడు కన్నస్వామికి కత్తిస్వామి గురుస్వామి, కత్తిస్వామికి ఘంటస్వామి గురుస్వామి, ఘంటస్వామికి గదస్వామి గురుస్వామి, ఇట్లనే మనం భావించి వాళ్ళ ఆజ్ఞ తీసుకొని మనం ఏదైనా పనులు కూడా చేయాల్సి వస్తుంది.
గంట సమయం
శబరిమల యాత్ర పోయినప్పుడు ఫస్ట్ ఇరుముడి అనేది నలభై ఒక రోజుల తర్వాతనే మనము స్వీకరించి ఆ ఇరుముడి అనేది కట్టుకోవాలి.
స్వీకరించు.
భిక్షకి మరియు అల్పాహారానికి సహకరించినటువంటి దాతలకి పేరు పేరున కృతజ్ఞతలు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని వేడుకుందాం. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప, గురుస్వామి ద్వయమే శరణమయ్యప్ప. నేను గత నాలుగు సంవత్సరాల నుండి చింత వెంకన్న గారి సన్నిధానంలో ఉంటున్నాను, కుటీరంలో.
చూస్తున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి మహా అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాను. పడి పూజలు కానీ పడి ఆరతులు కానీ ఎన్నో వీక్షిస్తున్నాను. గురుస్వామి ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళందరికీ ఇక్కడ భిక్ష మరియు అల్పాహారము ఏర్పాటు చేయడం జరిగినది. జీరో ఇక్కడ మొదలు పెడితే ఎంతమంది లిమిట్ అనేది లేదు. ఎంతో మంచిగా ఘనంగా చేస్తుండు. ఏ నైట్ వచ్చినా ఎప్పుడు వచ్చినా వారికి అన్నం అనేది ఇక్కడ దొరుకుతుంది, భిక్ష. మరి ఎంతో మంచిగా చేస్తుండు కాబట్టి మా గురుస్వామి గారి పాదపద్మలకు నా యొక్క నమస్సుమంజలు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నప్పుడు ఇలాగనే ఎప్పటికీ కొనసాగాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను. మరియు విరముడి అప్పుడు సుత ఎంతోమంది స్వాములు వచ్చినా కానీ మాలధారణ చేస్తుండు. అరే విరముడి పూజలు సుత చేసి వారికి నియమనిష్టలు చెప్పుకుంటూ సాగనంపుతుండు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇది ఎల్లకాలం ఇలాగనే నడవాలని ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం మా గురుస్వామిపై సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒకసారి మా గురుస్వామి గారి పాదపద్మలకు నా యొక్క నమస్కారం. స్వామి ఏ శరణమయ్యప్ప.